హాయ్ అండి. పాప బర్త్డే అనేసి పాపను రెడీ చేసిన తర్వాత ఇలా అయితే కొన్ని ఫొటోస్ అయితే స్టిల్స్ తీసామన్నమాట. అంటే ముగ్గురు పాపల వల్ల ఒక పాపని ఇలా రెడీ చేశానండి. ఆ తర్వాత ఇంతలో సేమియా అయితే కాసాము. కాస్తూ తర్వాత తను పిలుస్తుంటే ఫొటోస్ ఇంకెలాగో ఉన్నాయి కదా అనేసి, రెడీ అయింది కదా ఆ డ్రెస్సులు అనేసి దళిత కండువ అయితే పాపకు మెడలో వేసి ఫొటోస్ అయితే కొన్ని ఇలా తీసామన్నమాట. సేమియా తాగిన తర్వాత ఇంకా కేక్ కట్ చేద్దామనేసి టీవీకి స్క్రీన్ పైన పాపది ఏదైనా ఒక మంచి ఫోటో పెడదామని చూస్తూ ఉంటే మెమరీస్ అన్నీ అలా ఆ ఫోటోలన్నీ గుర్తు చేసుకుంటూ ఇది అప్పటిది ఇప్పటిది అనేసి పాపతో చెప్తూ ఉంటే తను అయితే నవ్వుకుంటూ ఉందన్నమాట. ఇలా ఎవరైనా సరే కొన్ని ఫోటోలు అయితే తీసుకుని ఉంచుకోండి, ఎప్పటికైనా వాళ్ళు చూసుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మనకు ఉండేవి కూడా అవే. ఇంకా పాప అయితే రెడీ అయిపోయింది, మళ్ళీ ఫ్రాక్ అయితే వేసేసామండి. వేసి చక్కగా రెడీ చేసిన తర్వాత ఇంకా కేక్ కట్ చేయడానికి మాత్రం అయితే రెడీగా ఉంది. అలా రెడీగా ఉన్న తర్వాత ఇంకా స్క్రీన్ మీద ఏది పెట్టాలా ఏంటని అలా చూస్తూ ఒక మంచి పిక్చర్ పెడదాము అనేసి తన ఫస్ట్ బర్త్డే పిక్స్ అవన్నీ అయితే బ్యాక్ సైడ్ స్క్రీన్ పైన వస్తూ ఉన్నాయన్నీ కూడా. అందులో నాకు నచ్చింది అయితే నేను ఇది పెట్టిన స్మైల్ చేస్తున్న పిక్చర్ చాలా అనిపిస్తుంది, నాకు బాగా అనిపిస్తుంది. అలా అనిపించి చూసి చూసి ఇంకా అందులో అయితే ఒక ఫోటో అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా కేక్ కన్నా ఫస్ట్ ఇంట్రెస్టింగ్గా తన ఫొటోస్ని చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేయండి, మనం ఏం చేయని అవసరం లేదు. తీసుకున్న ఫోటోలు ఇలా చూపిస్తుంటే వాళ్ళు చాలా హ్యాపీగా అప్పట్లో నేను నా చిన్నప్పుడు అనుకుంటూ ఉంటారు. మరి నా పిల్లలకి నేను ఎలాంటి జ్ఞాపకాలు ఉంచాలని అనుకుంటూ ఉంటాను. అదిగో తన ఫేస్ చూడండి ఎంత స్మైల్తో ఉంది. ఇక్కడ అలా మా వారు, అలానే మా అత్తయ్య, అమ్మ, మా పెద్దమ్మాయి, ఇలా అప్పుడు జరిగిన కొన్ని జ్ఞాపకాలని మా వాళ్ళు మేము కూడా తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాం. ఇది మా ఫ్యామిలీ ఫోటో అండి. మా పెద్ద అమ్మాయి కానీ లేదంటే మా ఎప్పుడు జరుపుకుంటున్న మా రెండో అమ్మాయి కానీ పుట్టినరోజు ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళకన్నా ఫస్ట్ మా హస్బెండ్ హ్యాపీ బర్త్డే ప్రతిభ అనేసి నాకే చెప్తారు. అదేంటి నాకే చెప్తున్నారు అన్నప్పుడు వాళ్ళు ఇచ్చింది నువ్వే కదా ఫస్ట్, నాకు కూడా మళ్ళీ ప్రాణం వచ్చినట్టే కదా అనేసి ఆయన చెప్తూ ఉంటారు. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది నేను చాలా లక్కీ పర్సన్, నన్ను కేర్ చేసే హస్బెండ్ వచ్చాడు అనేసి. ఆ విషయంలో అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానండి. తినిపించేసిన తర్వాత వంటలు అయితే అయిపోయినాయండి. ఏమేమి చేశాను అవి కూడా మీకు చూపించేస్తాను, వెంటనే వచ్చేయండి. ఇంకా ఈరోజు స్పెషల్గా ఏమన్నా ఉండాలి కదా అనేసి స్పెషల్గా అయితే వాళ్ళ డాడీ మటన్ తెచ్చారు. ఇంకా మటన్తోనే దమ్ బిర్యానీ అయితే చేసుకున్నామండి. చూడండి వేడివేడిగా ఉంది. ఇంకా కేక్ కటింగ్ అవ్వగానే పిల్లలకి పెట్టేసి అలానే మేమందరం కూడా ఇలా మటన్ దమ్ బిర్యానీ ఎంజాయ్ చేస్తూ బర్త్డేని అయితే ఇలా చేసామండి. ఇంకా బయటకు వెళ్ళడానికి కూడా లేదు, ఎందుకంటే ముందుగా తుఫాను కారణంగా మొత్తం మా పాప బర్త్డే రోజు ఏపీ కిడ్స్ అందరికీ అయితే హాలిడే అయితే ఇచ్చేసిందండి. ఇంకా ఇలా కానించేసాం ఈసారికి. అలాగే గోంగూర మటన్, అలాగే దమ్ బిర్యానీ, ఇంకా ఫ్రై కూడా చేసామండి. ఇలా కొంచెం కొంచెం అలా అక్కడికక్కడికి ఫ్రై కూడా చేసుకుని తర్వాత కొంచెం మటన్ కర్రీ కూడా కుక్ చేసుకున్నాం అనమాట. మటన్ కర్రీని కూడా వండేసుకున్న తర్వాత అందులోకి సాఫ్ట్గా కొంచెం పెరుగుని ఆనియన్స్తో ఇలా ఉంచామండి. తర్వాత ఇంకా అంత భోజనం గట్రా అయిపోయి 3 o'clock అయిన తర్వాత సరదాగా నేచర్ బాగుంది కదా అనేసి నేను ఒక 2-3 ఫొటోస్ అయితే తీసుకున్నానండి. కెమెరామెన్ అయితే మా అత్తయ్య గారు. ఇంకా ఇంకా ఎలా తీసినా పర్లేదు బాగున్నాయి అనిపించింది. ఇదండి ఈరోజు మా అమ్మాయి బర్త్డే వీడియో అయితే కంపల్సరీగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.